2025లో విమానం ఎక్కాడు, 2024లో విమానం దిగాడు. ఇదేందండి ఇలా చెబుతున్నారు మీరు అనుకుంటున్నారా? అవునండి, ఇది నిజమండి. 2025లో జనవరి 1న 12:30కి హాంకాంగ్లో ఒకతను విమానం ఎక్కాడండి. 2024 డిసెంబర్ 31న లాస్ ఏంజల్స్లో విమానం 8:30కి విమానం దిగాడండి. అమెరికాకి హాంకాంగ్కి 16 అవర్స్ డిఫరెంట్ ఉంటుందండి. అందుకని అక్కడ ఆయన 2025 జనవరి 1లో ఎక్కాడు. ఇక్కడ 2024 డిసెంబర్ 31లో దిగాడు. అందుకని 2025లో ఎక్కాడు, 2024లో దిగాడు అంటున్నానండి.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away from me.